హాయ్ స్నేహితులారా, ప్రతి ఒక్కరు జీవితంలో గెలవాలి, చరిత్రలో నిలవాలి. ఓకే, అయితే ఈరోజు నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే, పొద్దుటి నుంచి నేను చాలా స్టేటస్లు చూసినా ఏంటంటే ఫ్రెండ్షిప్ డే. నాకు ఈయన ఫ్రెండు, వాళ్ళ ఫ్రెండు, ఈయన నాకు చాలా ప్రాణ స్నేహితుడు అని పెట్టుకుంటున్నారు. చాలా సంతోషం, నేను కాదంటలేను. మంచి ఫ్రెండ్స్ ఉండాలి. ఫ్రెండ్స్ ఎలా ఉండాలంటే మంచిని పెంచేవాడుగా ఉండాలి, నీ బాగోగులను చూసేవాడు ఉండాలి, నిన్ను ఉన్నతంగా చేర్చడానికి ఉన్నతమైన వ్యక్తిగా ఉండాలి, ఉన్నతమైన ఆలోచనను ఇచ్చేవాడుగా ఉండాలి, నిన్ను ప్రోత్సహించేవాడు ఉండాలి, భుజం తట్టేవాడుగా ఉండాలి, నీ గెలుపును కోరేవాడు ఉండాలి, నువ్వు ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకునేవాడు ఉండాలి. వాడు నిజమైన స్నేహితుడు. కానీ ఈ రోజుల్లో మీరు గమనించండి, మీ చుట్టుపక్కల కూడా గమనించండి, దోస్తాను చేస్తున్నారు దేనికోసం అనుకుంటున్నారు? ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక్కోళ్ళ ఇంట్లో ఒక భార్య బాగుంటేనో, లేకుంటే వాళ్ళకు ఒక చెల్లెనో అక్కనో ఉంటేనో అప్పుడు వాళ్ళతో స్నేహం చేస్తున్నారు. నిజమైన స్నేహం అనుకుంటున్నారా? చాలా 99% దొంగ స్నేహాలు, దొంగ స్నేహితులు ఉన్నారు, జాగ్రత్త. ఇది నేను చెప్పవలసిన విషయం. ఎందుకంటే ఇంట్లో మంచిగా ఏమన్నా ఇచ్చేవాడుగా ఉంటే స్నేహం చేస్తున్నాడు. నీ దగ్గర డబ్బు ఉంటే నీ డబ్బు కోసం స్నేహం చేసే వాళ్ళు ఉంటారు. లేకుంటే ఇంట్లో ఆడోళ్ళు బాగుంటే వాళ్ళ కోసం నీతో స్నేహం చేసే వాళ్ళు ఉంటారు. ఇది దొంగ ప్రేమలు ఉన్నాయి, 99% దొంగ ప్రేమలు. కానీ మీ స్నేహాలు ఎట్లుండాలంటే, నువ్వు స్నేహం చేసేటప్పుడు నువ్వు స్నేహం కోరుకునేవాడు, నీ బాగోగులను నువ్వు ఉన్నతమైన వ్యక్తిగా, నువ్వు సంతోషంగా ఉండేవాడుగా, నువ్వు ఎప్పుడుకి ఆనందంగా ఉండాలని కోరుకునేవాడు నీకు స్నేహితుడుగా ఉండాలి. అప్పుడే నిజమైన స్నేహితుడు, నిజమైన స్నేహానికి ఒక అర్థం. మంచి మిత్రులుగా ఉండండి, మంచి వారితో స్నేహం చేయండి. నిన్ను మరలా చెప్తున్నా, నిన్ను బాధ పెట్టేవాడు స్నేహితుడు కాదు. నిన్ను ఒకవేళ హాయిగా అనిపించవచ్చు, కానీ వాడు వెనుక ఏముందో చూడండి. వాడు ఎందుకు ప్రేమిస్తున్నాడో, ఎందుకు నిన్ను ఇష్టపడుతున్నాడో. ఇప్పుడు తాగేవాడు తాగేవానికి దోస్తాను చేస్తాడు. వాళ్ళ ప్రేమలు ఎక్కడ దోస్తాను? తాగటానికి మాత్రమే దోస్తాను. లేక సిగరెట్ తాగటానికి ఇంకా సిగరెట్ తాగటంతో దోస్తాను చేస్తాడు. ఎందుకు? ఆ సిగరెట్ కోసం స్నేహం అంతే. దొంగ ప్రేమలున్నాయి, జాగ్రత్త. అలాగనే నీవు ఏమి ఇయ్యకపోయినా, ఇచ్చినా, తాగిపించినా, తాగిపియకపోయినా నీకు అసలు నిజంగా చెప్పాలంటే ఏం చేయకపోయినా, ఒకవేళ ఆదుకున్నా ఆదుకోకున్నా వాడు నిన్ను ఇష్టపడతాడు చూడు, వాడే నిజమైన స్నేహితుడు. మనస్ఫూర్తిగా ఏమిచ్చినా ఏమి ఇయ్యకపోయినా, ఏమి నీ ద్వారా కోరుకోకపోయినా, కానీ నీ మంచితనాన్ని, నీ వ్యక్తిత్వాన్ని కోరుకొని స్నేహం చేస్తాడు చూడు, వాడు నిజమైన స్నేహితుడు. జాగ్రత్తగా మనం ఆలోచన చేసి స్నేహం చేద్దాం. ఈ రోజులో స్నేహాలు కొంతలోనే కనబడి అంతలో మాయమైపోతున్నాయి. జాగ్రత్తగా ఉందాం, మంచి స్నేహితులుగా ఉందాం, మంచి స్నేహితులుగా ఉండండి. ఒక స్నేహాలు ఒక మంచిని కోరాలి, సమాజాన్ని ఉత్తేజపరిచే స్నేహాలు కోరాలి. ఒక స్నేహాలు ఊరును బాగు చేయాలి, స్నేహాలు కుటుంబాలని బాగు చేయాలి, స్నేహాలు వ్యక్తిత్వాన్ని బాగు చేయాలి, స్నేహాలు పురికొల్పాలి, స్నేహాలు భుజం తట్టాలి, స్నేహాలు ఆదుకోవాలి, స్నేహాలు కష్టాల్లో సుఖాల్లో అన్నిట్లో కలిసి ఉండాలి. బాగుంటే నేను ఇప్పుడు తినటానికి మీ ఇంటికాడ, మాట్లాడటానికి మా ఇంటికాడ అన్నట్టుగా ఉన్నారు స్నేహితులు. గనక జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్త స్నేహాలు చేయండి, మంచిని కోరండి, మంచి స్నేహితులుగా ఉండండి. మీ స్నేహము సమాజానికి ఉపయోగపడేలాగా స్నేహం చేయండి, స్నేహితులుగా ఉండండి. ఇదే నేను కోరుకుంటున్నా. దయచేసి అందరూ జీవితంలో గెలవాలి, చరిత్రలో నిలవాలనే ఒక కాన్సెప్ట్తో ఈ విషయాన్ని చాలామంది స్నేహాలు పెట్టుకుంటున్నారు. చాలా 90% నేను చూసిన ఇప్పుడు స్టేటస్లు, వాళ్ళు తాగేటోళ్ళే నా దోస్తులు, నా జిగిరి దోస్తు అని గాడిద గుడ్డు ఏం కాదు, దొంగ ప్రేమలు చాలా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. స్నేహాలు మీ మంచిని కోరేవారుగా ఉండాలి. ఇంకా ఎన్ని ఉన్నాయి టైమ్స్ చాలు. సంతోషం. Thank you. జై హింద్, జై భారత్, వందే మాతరం. Happy Friendship Day. Thank you.